నాణ్యమైన విద్య లేక ఎంతో మంది ప్రతిభ కలిగిన విద్యార్థులు చదువుకోలేకపోతున్నారని, వారికి కార్పొరేట్ తరహాలో విద్యను అందించడమే తన లక్ష్యమని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగరంలోని పదిహేను ఉన్నత పాఠశాలను విఆర్ హైస్కూల్ తరహాలోనే అభివృద్ధి చేస్తానన్నారు. శనివారం నగరంలోని తొమ్మిదవ డివిజన్లో చిన్న బాలయ్య, పద్నాలుగవ డివిజన్లోని మల్లెల సంజీవయ్య, నలభై ఐదవ డివిజన్లోని నగరపాలక ఉన్నత పాఠశాలను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మున్సిపల్ పాఠశాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. రాబోయే జూన్ మాసం నాటికి నగరంలోని పదిహేను ఉన్నత పాఠశాలను అన్ని హంగులతో పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతామన్నారు. కేంద్ర ప్రభుత్వ నూతన విద్యా విధానం అనుసరించి నర్సరీ నుంచి పన్నెండవ తరగతి వరకు ఒకే ప్రదేశంలో పాఠశాలలు ఉండే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఇందుకోసం ప్రతి స్కూల్లో నలభై గదులు అవసరమన్నారు. త్వరలోనే ఎస్టిమేట్స్ తయారు చేయించమని ఆదేశించామన్నారు.
వాళ్ళతో మాట్లాడాను, ఎలా చేస్తే ఈ నలభై రూములు వస్తాయి. ఎందుకంటే ఒక స్కూల్ అంటే దానికి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి, గ్రౌండ్ ఉండాలి, పిల్లలకి చక్కగా ల్యాబ్స్ ఉండాలి, కంప్యూటర్ ల్యాబ్స్ ఉండాలి, ఈరోజు రోబోటిక్ ల్యాబ్స్ ఉండాలి, physics lab, chemistry lab, biology lab, తర్వాత dance room, music room, other activities room, ఇలా అనేక ఉండాలి. అవన్నీ ఉండాలంటే ఒక నలభై రూముల వరకు కావాలి. అనేక మంది దాతలు ముందుకొచ్చారు. దేశ విదేశాల నుంచి నేనే మాట్లాడాను, వాళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. విఆర్ఐ స్కూల్ ఎట్లయితే చేసాం అలాగాను ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వచ్చే సంవత్సరం జూన్ పన్నెండవ తేదీకి న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేసరికి ఈ యొక్క పదిహేను స్కూల్స్ని ఫస్ట్ రెనోవేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా under ground drainage, drinking వాటర్కి ఏదైతే పదకొండు వందల కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేస్తే నూట అరవై ఐదు కోట్ల పని అప్పుడు ఆగిపోయింది. గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది మా మీద కోపంతో. అలా మళ్ళీ ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఫండ్స్ బహుశా ఇంకొక పది రోజుల్లో రిలీజ్ అవుతాయి. అది రిలీజ్ కాగానే ఆల్రెడీ పని చేస్తున్నారు. అయితే వాళ్ళకి ఆల్రెడీ నూట ఇరవై కోట్లు ఇవ్వాలి, అందుకని వాళ్ళు స్లోగా చేస్తున్నారు. ఆ ఫండ్స్ రాగానే వాళ్ళకి ఇచ్చి వేగవంతంగా చేసి వన్ ఇయర్ లోపల నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లకి యాభై నాలుగు డివిజన్లకి నా కాన్స్టిట్యున్సీ కాదు, ఇంక్లూడింగ్ రూరల్ సంగం బ్యారేజ్ నుంచి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేసి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అనేక కెనాల్స్, ఇప్పుడే ఇక్కడ చూసే కెనాల్ భయంకరంగా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన ఆ కెనాల్ ఓపెన్గా ఉంటే దోమలు దాంట్లో వచ్చి వస్తాయి ఇంటికి. అందువల్ల అవి కూడా యాక్చువల్గా చేయటానికి ముఖ్యమంత్రి గారు మరొక యాభై కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. బడ్జెట్లో పెట్టించాం.
దానికి కూడా టెండర్లు రెడీ చేస్తున్నారు. బహుశా ఈ ఈ యొక్క వన్ వీక్లో అది కూడా తయారవుతుంది. అదైతే ఆ టెండర్లు పిలిచేసి ఆ డ్రైన్స్ రెండు పక్కల కాంక్రీట్ వాల్స్ కట్టి పైన స్లాబ్ వేస్తారు. స్లాబ్ వేయకుంటే మళ్ళీ దోమలు వస్తాయి. అలా ఈరోజు నెల్లూరులో అనేక పనులు ప్రజలకి ఏదైతే మాట ఇచ్చామో ఎండ్ టు ఎండ్ రోడ్స్, రోడ్డుకు ఆ పక్క ఈ పక్క చిన్న చిన్న గ్యాపులు ఉంటే ఫిల్ చేయమన్నాం. ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు ఇరవై మూడు మిషన్లు కొన్నారు, స్వీపింగ్ మిషన్లు. రోడ్లు చక్కగా ఉండాలి, నీట్గా ఉండాలంటే స్వీపింగ్ మిషన్లు ఉపయోగించాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్ చేస్తున్నాం. నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి. ఎప్పటి నుంచో నలభై యాభై ఏళ్ల నుంచి పేరుకోపోయిన చెత్త అల్లీపురం పోయే రోడ్లో ఉంది, అది బాగు చేస్తున్నాం. ప్రజలను కొద్దిగా ఓపిక పట్టమంటున్నా. ఎందుకంటే ఖజానా ఖాళీ చేసిపోయాడు, పది లక్షల కోట్లు అప్పు చేశారు కదా ముఖ్యమంత్రి గారు. దాన్ని తీరుస్తూ ఇప్పుడు వన్ బై వన్ మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఖచ్చితంగా కొద్ది రోజులు ఓపిక పెడితే ఏదైతే మొదలు పెట్టామో ఆ పనులు చేస్తామని తెలియజేస్తాం. Thank you.